కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన అమ్మాయికి చిన్న పిల్ల ఆత్మ ఆమెలో దూరుతుంది. దూరి ఏమి చేస్తుందో ఆ ఒక్కరోజు రాత్రిలోనే అంతా ముగిసిపోతుంది. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాము ఫ్రెండ్స్. ఇది తోటమాట. తోటలోని ఆ పిల్ల ఆత్మ ఎప్పుడు ఎవరి దాంట్లో దూరుదామా అని చూస్తూ ఉంటుంది. ఈలోగా వాళ్ళ నాన్న అంటే రాకేష్ కొత్తగా పెళ్లి చేసుకొని అడుగు పెడుతూ ఉంటాడు. అడుగు పెడుతూ ఉండేసరికి ఆ పిల్ల ఆత్మ ఆ కొత్తగా పెళ్లి చేసుకున్న పెళ్లి కూతురు దాంట్లోకి దూరిపోతుంది. దూరిపోయి ఈ అమ్మాయి అడుగు పెడుతున్నప్పుడు అక్కడ వాళ్ళు పాడాని అడుగులు పెడతారు కదా, అలా అడుగులు వేసుకొని లోనికి ఆ కొత్త పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తారు. అలా తీసుకొని వెళ్ళినప్పుడు పక్కన చిన్నపిల్ల నడుస్తూ ఉంటుంది. అలా నడుచుకొని వెళ్ళాక తర్వాత ఫస్ట్ రోజు రాత్రి తనుకి మళ్ళీ ఆ చిన్నపిల్ల ఆత్మ తనలో దూరిపోతుంది. అయితే చెయ్యి వేస్తున్న రాకేష్ని సీరియస్గా చూడడంతో తను ఊరుకుంటారు. అలాగే విడివిడిగా పడుకుంటారు. ఆ తర్వాత కొద్దిసేపు అయ్యేసరికి తను లేచి తనను చంపిన వాళ్ళ అత్తని చంపాలని అనుకుంటుంది. అంటే వాళ్ళ నానమ్మ. వాళ్ళ నానమ్మ ఏంటంటే తన మొదటి కోడలిని కూతుర్ని చంపేసింది. ఇంటికి వారసుడే కావాలని అనుకుంటుంది. తర్వాత కూతురు పుట్టడంతో ఆ కూతురిని వదిలేయమని చంపేయమని చెప్పితే ఆ తల్లి ఒప్పుకోదు. అలాగా ఆ చిన్న మానవ కూతుర్ని చంపేయడానికి చూస్తున్నప్పుడు తన మొదటి కోడలు ఒప్పుకోదు. దానితోని ఇద్దరినీ కలిపి చంపేసి వాళ్ళ తోటలోనే పాతేస్తారు. కానీ పిల్ల మటుకు ఆత్మగా మారి తను చంపిన వాళ్ళ నానమ్మని ఎలాగైనా చంపాలి అనుకుంటుంది. వాళ్ళ నాన్న అయితే కొన్ని సంవత్సరాల వరకు తన మొదటి భార్య చనిపోవడంతో బాధపడుతూ ఉంటాడు. తర్వాత బలవంతంగా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆ అమ్మాయి అయితే చాలా మంచిది. తన మంచి ప్రవర్తన చూసాక తను పెళ్లి చేసుకుంటారు. అలా పెళ్లి చేసుకొని అడుగు పెడితే తన తల్లి స్థానంలోకి మరొక అమ్మాయి రావడం చూసాక ఆ అమ్మాయి తనలో దూరుతుంది. దూరి అలాగ వాళ్ళ నానమ్మని చంపడానికి అనేసి అక్కడ సింగిల్గా పడుకున్న వాళ్ళ నానమ్మ మేడ మీద పడుకుంటుంది. అక్కడ చుట్టుపక్కల కూడా కొంతమంది పడుకొని ఉంటారు. కానీ వాళ్ళందరికీ తెలివి రాదు. తిను ఇక్కడ పడుకొని వెంటనే లేచి అక్కడ మీదకి వస్తుంది. వచ్చాక అక్కడ వాళ్ళ నానమ్మ పడుకున్న మంచాన్ని పైకి ఎగరేస్తుంది. నువ్వు ఎవరు అనేసరికి పిల్ల ఆకారం కనిపిస్తుందా, నువ్వా మీ నానమ్మని ఎందుకు అలా చంపుతున్నావు అని అంటే, నువ్వెందుకు నన్ను అమ్మని చంపేశావు, నిన్ను చంపేస్తాను, అమ్మ వద్దు అన్నది కానీ నేనైతే వదలను, నిన్ను చంపేస్తాను అంటే వద్దు వద్దు నన్ను చంపొద్దు చంపొద్దు అన్నా సరే సీరియస్గా ఆ మంచం మీద నుంచి తోసేస్తుంది. అలా తోసేయడంతో అక్కడ అలాగా కిందకి పడి చనిపోతుంది. తరువాత మళ్ళీ తన వాళ్ళ తాతయ్య కూడా సాయం చేసినందుకు వాళ్ళ తాతయ్య దగ్గరికి వస్తుంది. బోలెడంత డబ్బు ఉన్న పెట్టెను తీస్తుంది. తీసేసరికి తీసి ఆ పెట్టి వాళ్ళ తాతయ్య దగ్గర పెడుతుంది. ఈలోగా తనకు చేయించిన వాళ్ళ నాన్న గోల్డ్ గాజులు వేసుకుందామని అక్కడ ఉన్న బంగారం పెట్టి తీస్తుంది. తీసాక తన గాజులు తీసుకొని వేసుకుంటుంది. ఆ గాజులు అయితే చిన్నవి వల్ల తను పెద్ద చెయ్యి వల్ల దూరవు, కానీ తను గట్టిగా దూర్చుకుంటుంది. చెయ్యి అంతా రక్తపు మరకలతో అయిపోతుంది. అయినా సరే పట్టుదలతోని ఆ గాజులు వేసుకుంటుంది. వేసుకొని అక్కడ డబ్బు పెట్టిన వాళ్ళ తాత దగ్గరికి వెళుతుంది. ఏం వాళ్ళ తాత పడుకొని లేచి చూస్తారు డబ్బుని. ఇంత డబ్బు ఏమిటి ఇలాగా అనేసి అనేసరికి ఆ డబ్బు అంతా ఎగిరిపోయి వాళ్ళ తాత చుట్టూ మూసిపోతుంది. మూసిపోయి స్పీడ్గా ఊపేస్తుంటుంది. ఏమిటి ఇలాగా ఇలాగా అని తన కొడుకుని పిలుస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ మనవరాలు ఫేస్ చూస్తారు. ఈలోగా కొడుకు పడుకొని లేచేసరికి పక్కన భార్య ఉండదు. ఏమైంది అనుకొని వచ్చేసరికి అక్కడ డబ్బుతో చుట్టి లోను ఉన్న తన తండ్రిని చూస్తారు. పక్కన ఉన్న కూతురిని చూస్తారు. ఏమిటి ఇలాగనంటే కూతురు అంతా చెబుతుంది. ఇలా చెప్పడంతోని తను వాళ్ళ నాన్నని అయితే వదిలేయి, ఏదో చేశారు కదా ఇంకో ఊరుకో అమ్మ అనేసి అంటే, లేదు చంపేస్తాను ఊరుకోను అనేసి అంటే, చూడు వదిలేయమ్మా అనేసి అనడంతో అప్పుడు పక్కన వాళ్ళ అమ్మ కూడా వచ్చి వదిలేయమ్మ తాతయ్యని అనేసి అంటే, సరే అయితే ఇంకా వదిలేస్తున్నాను, నువ్వైతే మారు, లేకపోతే నేను ఇంక ఊరుకోను, దీనికి కూడా కూతురు పుడితే ప్రేమగా చూసుకో, కొడుకు పుట్టే వరకని కూతురుని చంపేవంటే నేను వెంటనే వచ్చి అప్పుడు నిన్ను చంపేస్తాను, మా పిన్నిని నువ్వు జాగ్రత్తగా చూసుకో అనేసి అంటారు. సరేనమ్మా నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నన్ను క్షమించండి అని వాళ్ళ మొదటి కోడలిని మనవరాలికి క్షమాపణ అడుగుతారు. దానితోని వాళ్ళు అక్కడ మాయమైపోతారు.
అయితే కొడుకు, చూసావా నువ్వు చేసిన తప్పుకి ఇలాగయింది, ఇంకా అమ్మ ఎక్కడ ఉందని చూసేసరికి అక్కడ వాళ్ళ అమ్మ చనిపోయి ఉంటుంది. అయితే ఇంకా చేసిన తప్పుకి ఆవిడ శిక్ష అనుభవించింది, నువ్వు మారితే బాగుంటుంది, లేకపోతే అంతే అంటే, లేదు లేదు నేను మారుతాను, ఇంకా మనవడైనా మనవరాలైనా ఒకటే అనేసి అంటారు. దానితో అందరూ కలిసి సరదాగా ఉంటారు. తర్వాత మనవరాలు పుడుతుంది. మనవరాలికి ఎంతో ప్రేమగా చూసుకుంటారు. మొదటి మనవరాలికి ఏ పేరు పెట్టారో ఆ పేరుతో ప్రేమగా పెంచుతారు.